చదవగలిగారమ్మా అని అన్నారు కదా. ఆ శక్తి ఎలా వస్తుంది? మరణం తర్వాత ఆత్మ యొక్క గమ్యం ఏ విధంగా ఆ మంత్రం మనల్ని ఎలా తీసుకెళ్తది నిర్ణయిస్తుంది అనమాట. దాని గురించి క్లుప్తంగా చక్కగా నీట్గా వివరిస్తాడు. అయితే మరణ సమయంలో మనం దేవుణ్ణి స్మరిస్తే మనం ఖచ్చితంగా ఆయననే పొందుతామని కూడా చెప్తారు. అది ఎలా పొందుతాము? ఈ మనం జీవితం అంటే బ్రతికున్నంత కాలము కూడా ఏ విధమైన కార్యక్రమాలు చేస్తే భగవంతుడు ఆఖరి క్షణాల్లో గుర్తుకొస్తాడు? ఆఖరి క్షణాల్లో భగవంతుడు గుర్తుకు రావాలంటే జన్మంత పుణ్యం ఉండాలి. ఎన్నో జన్మల పుణ్యం ఉంటే గాని ఆఖరి క్షణంలో భగవంతుడు అనే నామస్మరణ గొంతులో నుంచి బయటికి రావటానికి గాని, చెయ్యటానికి గాని, స్మరించటానికి గాని మనకి గుర్తు రావటానికి ఉంటదన్నమాట. లేకపోతే ఎయ్యో ఒకటి డాక్టర్లు పొడుస్తూ ఉంటారు, ఆ పిల్లలేమో ఆస్తుల కోసం పొడుస్తుంటారు, భార్య ఏమో నాకేంటి తర్వాత అని అడుగుతూ ఉంటుంది, తర్వాత ఇది అని ఏమి చెప్పలేము. తలా ఒక వైపు నుంచి ఓ పక్క యమకింకర్లు పొడుస్తుంటారు, ఓ పక్క కర్మలు పొడుస్తుంటాయి, ఓ పక్క డాక్టర్లు పొడుస్తుంటారు, ఓ పక్క పిల్లలు పొడుస్తుంటారు, ఓ పక్క భార్య పొడుస్తుంటది. ఆ అనేక రకాల మంది ఏదిస్తూ ఉంటారు. ఏం చెయ్యాలో తెలీదు, అచేతనంగా పడిపోతాడు జీవుడు. అటువంటి టైంలో భగవంతుడు మనకి ఎలా అండగా ఉంటాడు? ఎల్లప్పుడూ దేవుణ్ణి గురించి ఆలోచించడం సాధన చెయ్యాలి, ఎట్లా చెయ్యాలి అనే దాని గురించి ఇందిట్లో ఉంటదన్నమాట. ఆయన గుణాలు, సద్గుణాలు, ఆ వాటి గురించి ఆలోచించడం ద్వారా మనం దేన్ని దీన్ని దీన్ని పొందొచ్చు అనమాట. ఎట్లా ఆలోచించాలి అనే దాని గురించి వివరంగా చెప్తాడనమాట. ఎలాగ ఆలోచించాలి, ఏ పనిలో భగవంతుని స్మరించుకుంటూ చెయ్యాలి, ఆయన నామాలని జపించడం ద్వారా దేవుని పైన మనకి విశ్వాసం ఎలా పెరుగుతుంది, యోగ ధ్యానం ద్వారా భగవంతుడి యొక్క సాక్షాత్కారం మనకు ఎలా జరుగుతుంది. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క అనుభవంలోకి భగవంతుడు అందరికి ఒకే అనుభవాన్ని ఇవ్వడు. వాడి తాహతను బట్టి, వాడి శ్రద్ధను బట్టి, వాడికి ముక్తి ద్వారాన్ని బట్టి వీడు ఎంతవరకు ఎన్ని కేజీలు అని మన లెక్కలు అనుకుంటే గనక అంతవరకే ఇస్తాడనమాట. అందుకని ఈ ధ్యాన మార్గం అనేది, ఈ జ్ఞాన మార్గం అనేది ఎవ్వరికి అర్థం కాని విషయం, వాళ్ళ అనుభవాలకి తప్ప ఇలాగుంటది ఈ ధ్యానంలో అనుభవం అని ఎవ్వరూ చెప్పలేము. ఈ అనుభవం నాకు ఉంది అని నేను మీకు చెప్పాను అనుకోండి, అవునా సుశీలమ్మకి అట్లా జరిగిందే, అయ్యో నాకు ఇలా జరగలేదే అని ఫీల్ అయ్యే పదార్థము కాదు, పరిస్థితి కాదు ఇది. ఎవరి యోగ సాధనను బట్టి వాళ్ళకి సాక్షాత్కారం ఉంటుంది అని చెప్తున్నారు. అయితే అనన్యమైన భక్తి మన మనస్సుని ఆయనలోకి పూర్తిగా నిమగ్నం చేయాలన్నమాట. అది ఎలా చెయ్యాలి అనేది కూడా దీంట్లో చెప్తాడు. భౌతిక కోణం నుండి ఆధ్యాత్మిక లోకానికి పూర్తిగా తీసుకెళ్ళిపోతాడు. మనకి ద్వారాలు ఏడు ద్వారాలు ఉంటాయి అన్నమాట. శరీరానికి ఏడు పొరలు కదా, అట్లాగే ఏడు ద్వారాలు. ఒక డిసీజ్ కానీ ఒక ఇన్ఫెక్షన్ కానీ లోపలికి వెళ్ళాలి అంటే శరీరం ద్వారా ఏడు పొరలను దాటుకొని వెళ్ళాలి. భగవంతుణ్ణి చేరుకోవాలి అని అంటే ఏడు లోకాలను దాటిపోవాలి, అంటే ఏడు గండాలను తప్పించుకొని వెళ్ళాలి. అట్లాగే ఏడు లోకాలను దాటి ఏడేడు లోకాలు అంటారు కదా, ఏలుకోవయ్యా ఏడేడు లోకాలు అంటే ఏడేడు లోకాలంటే ఏం లేదు, ఈ ఏడు పొరలు ఏడు లోకాలు మన ఆ సూక్ష్మ శరీరాన్ని ఎలా తీసుకెళ్తది అనేది. అందుకని భగవంతుడు ఒక్కొక్క కొండకి ఒక్కొక్క పేరు పెట్టి మీరు నన్ను దర్శనం చేసుకోవాలంటే ఏడు కొండలు దాటాలిరా అని ఏడు కొండలు, లేకపోతే పదో పదకొండో పెట్టుకోవచ్చుగా, ఏడే ఎందుకు పెడతాడంటే ఏడు లోకాలు కాబట్టి ఒక్కొక్క లోకానికి ఒక్కొక్క కొండ ప్రతీకర చేసుకొని ఏడు కొండలు దాటి ఆయన చేరటం. అంటే ఒక్కొక్క కొండని మనం దాటుతున్నాం అంటే చూడండి, ఎప్పుడు నెలకొక్కసారి తిరుపతి వెళ్ళొచ్చామని చెప్పినా తిరుపతి వెళ్ళారా అని మనం ఒక శ్రద్ధగా అడుగుతాం. అంటే తిరుపతి అంటే ఏంటో అసలు ఆ తిరుపతి అనంగానే ఒక గొప్ప ఒక విశేషం, అతీతమైన శ్రద్ధ కలుగుతాయి. ఈ ఏడు కొండలు ఏడు లోకాలుగా, ఏడు గుణాలు ఏడు చక్రాలు ఏడు లోకాలుగా, ఏడు శరీ పొరలు శరీరం మీద ఏడు పొరలు ఏడు లోకాలుగా భగవంతుడు మనల్ని సూక్ష్మ లోకాల్లోకి తీసుకెళ్ళటం జరుగుతుంది. అది ఎంత అనన్యమైన భక్తి ఎలాగుండాలి, భౌతికంలో నుంచి మన ఆధ్యాత్మిక లోకాలకి భగవంతుడు ఎలా తీసుకెళ్తాడో ఈ అధ్యాయంలో చెప్తాడనమాట. అయితే భౌతిక జగత్తులో సృష్టి చక్రం అనేది భగవంతుడు మాట్లాడుతూ ఉంటాడు. ఈ సృష్టి చక్రం ఏడు లోకాలను ఇట్లా తిరుగుతూ ఉంటుంది. అది ఎలా తిరుగుతూ ఉంటుంది? నేను నక్షత్రాలుగా మారాలంటే ఏం చేయాలని చెప్పుకున్నాం కదా, అట్లాగే ఈ నక్షత్రాలు కాలక్రమేణా ఒక్కొక్క మనమేమో దేశాలు అని పెట్టుకున్నాము, భగవంతుడేమో ఒక్కొక్క ప్రాంతం అని పెట్టుకున్నాడు. ఈ దేశాలు పేర్లు మానవులకి మాత్రమే, భగవంతుడికి దేశాలు లేవు, ఏం లేవు, మొత్తం ఒకటే ప్రపంచం ఆయనకి, అందరికీ ఆయనే భగవంతుడు. కానీ నీకు నచ్చిన పేరు నువ్వు, నాకు నచ్చిన పేరు నేను పెట్టుకొని ఆయన కొలుస్తూ ఉన్నాం. అందుకని భగవంతుడు నేను క్రియేటర్ని, మీరు ఎట్లా పిలిచినా బాబు, బుజ్జి, కన్న, బుల్లి, తల్లి, బుడ్డి అని ఎట్లాగైతే మీ బిడ్డల్ని పిలుచుకుంటారో అలాగే ఒకడు యేసు, క్రీస్తు, అది ఇది, బాబా, గీబా, బోబా అని ఏదో పిలుచుకుంటూ ఉంటారు. మీరు ఎలా పిలిచినా నేనే క్రియేటర్ని, నేనే సృష్టికర్తని. కాబట్టి నేను ఎలాగ ఈ సృష్టి చక్రాన్ని నేను ఎలా తిప్పుతాను, ఎలా చేస్తాను అనేది మీకు చక్కగా చెప్తాను. ఎందుకు చెప్పాలి, నువ్వు ఎందుకు తెలుసుకోవాలి? ఏ సృష్టి చెయ్యవయ్యా స్వామి, నువ్వు నువ్వు నీ సృష్టి నువ్వు, నా పని నేను, నీ సృష్టి గురించి నేను ఎందుకు తెలుసుకోవాలి అని అంటే నీ దారి అది. నీ సూక్ష్మ శరీరం నిన్ను తీసుకెళ్ళటానికి దేవతామూర్తులు వచ్చినప్పుడు వాళ్ళకి వాళ్ళు చూపించరు నీకు, వాళ్ళకి నువ్వే చూపించేంత స్థితి నేను నీకు ఇస్తాను. దాన్ని సృష్టి చక్రం గురించి భగవంతుడు ఎక్కువగా మాట్లాడతాడు ఇందిట్లో. ఇంకా ఆ ఏంటంటే ఈ ఈ ఈ ధామాలు, ఈ జీవులు ఏం చేస్తారంటే వ్యక్తమవుతూ ఎటువంటి జీవాలు వ్యక్తమవుతాయో, ఎట్లాగా లయ సమయంలో ప్రతిదీ కూడా తిరిగి మళ్ళీ తన లోపలికి ఎట్లా చేర్చుకుంటాడో అది మొత్తం కూడా ఇందిట్లో ఉంటది. ఇంకా ఇంకా మరింతగా మనం ప్రపంచం మొత్తం నీళ్లు, నిప్పు, గాలి, పంచభూతాలు కూడా మొత్తం ఆయనలోకి చేరిపోతాయి. ఎలా చేరిపోతాయి? ఆయన ఎలా ఉంటాడు? అమ్మో అంతలా ఉంటాడా?
అని మనం అనుకుంటాం. ఎలా చేరిపోతాయి? మళ్ళీ అందరూ ఆ బొడ్డు నుంచే మళ్ళీ సృష్టి జరుగుతుంది, మళ్ళీ ఆ బొడ్డులోకే వెళ్ళిపోతాయి. అసలు భగవంతుడు అంటే ఆకారం ఉందా ఆయనకి? ఆకారం ఉంటే ఎట్లా చేర్చుకుంటాడు? ఆకారం అంటే ఒక నియమతం ఉంటది కదా, శరీరం అంటే ఇంత లావు ఇంత పొడవు ఇంత అని ఉంటది కదా, అట్లాగే ఉంటాడా భగవంతుడు కూడా అని. నేను ఎలా ఉంటాను, నేను ఎలా లయం చేసుకుంటాను, నా యొక్క సృష్టి ఎన్ని భాగాలుగా చేశాను, ఏ ఏ భాగాలలో నేను ఉండి నడిపిస్తూ ఉంటాను అని ఇందిట్లో చెప్పడం జరుగుతుంది అనమాట. ఇంకా నీకు సూక్ష్మ శరీరం తర్వాత ఆ లయ చక్రం తాకుతాడు జీవుడు. ఈ సృష్టి మరియు లయ చక్రం, ఈ ఈ లయ చక్రం ఏంటంటే సృష్టిని తాకదు. ఈ లయ చక్రం సృష్టిని తాకింది అనుకోండి, సృష్టి మళ్ళీ జరగదు. అందుకని కా లయ వేరు, లయ చక్రం వేరు, సృష్టి వేరు, లయ చక్రం వేరు అనమాట. సృష్టి ఎవరైతే సృష్టించాడో వాడు స్థిరంగా ఉంటాడు, ఈ చక్రం మాత్రం లయమైపోతుంటది, మళ్ళీ పుడుతుంటది అనమాట. కాలచక్రం, దీన్నే కాలచక్రం అంటారు. దీన్నే కాంతి మార్గం పురోగ నేనే సృష్టిస్తుంటాను. ఎప్పుడైతే ఈ భూమిని మళ్ళీ ఇప్పుడు మీరు ఏదైతే మీ కంటికి కనిపిస్తూ ఉందో అది మొత్తం మళ్ళీ నేను సృష్టించినప్పుడు జడంగా పడి ఉంటది. ఆ దాంట్లో కదలికలు ఉండవు, ఈ చెట్లు ఉండవు, చేమలు ఉండవు, ఒక ఒక విత్తు నాటితే పైకి వచ్చే గుణం ఉండదు, ఏం ఉండదు, ఎక్కడేసిన గొంగళి అక్కడే ఉంటది. అట్లా కాకుండా వాటిలోకి నేను చైతన్య శక్తిని పంపిస్తాను. ఆ చైతన్య శక్తి ద్వారానే నీకు పురోగతి అనేది చెందుతూ ఉంటది. అసలు ఆ చైతన్య శక్తి నేను దేంట్లో, విత్తనంలో ఎలా ఉన్నాను, చెట్టులో ఎలా ఉన్నాను, చేమలో ఎలా ఉన్నాను, ఆకులో ఎలా ఉన్నాను, గాలి ద్వారానే చెట్లు ఎలా పెరుగుతాయి, ఆ గాలిలో నేను ఏది పెట్టి నడిపిస్తున్నాను అని చెప్పేసి దాని గురించి వివరిస్తాడు. అయితే భౌతిక ప్రపంచానికి ఏది ఆ దివ్యధామానికి ఎవరైతే చేరుకుంటారో మళ్ళీ భౌతిక ప్రపంచంలోకి తిరిగి రావాల్సిన అవసరమే ఉండదన్నమాట. ఈ భౌతిక ప్రపంచాన్ని వదిలేసి దివ్యధామానికి ఎవరైతే చేరతామో అక్కడికి అక్కడికి చేరిన తర్వాత మళ్ళీ ఈ ఈ భూమి మీదకి వచ్చే పరిస్థితి భగవంతుడు కల్పించనే కల్పించడు. కానీ మరి మనమందరం ఎవరు, మనం మనం ఎందుకు వచ్చాం భూమి మీద కంటే చీకటి మార్గంలో నడిచి పతనమైపోయి ఆత్మలు జననం, వృద్ధాప్యం, అనారోగ్యం, మరణము ఈ చక్రంలో అనంతంగా అలసిపోతూ అలసిపోతూ తిరుగుతూనే ఉంటారు. వాళ్ళకి అంటే మనకి మళ్ళీ పుట్టి మళ్ళీ చచ్చి కాలచక్రంలో మరణం పుట్టుక, మరణం పుట్టుక ఇట్లాగా జరుగుతూనే ఉంటది. ఈ మరణం పుట్టుక నుంచి నిన్ను దాటించేది నేనే, నేనే నీకు థ్రెడ్డుగా తెడ్డుగా ఉంటాను. థ్రెడ్డు అంటే దారం కదా, సారీ, తెడ్డు అంటే నావ, నావకున్న తెడ్డు. ఆ తెడ్డులాగా నేను నీ చేతికి అందిస్తాను. దాన్ని పట్టుకొని ఈది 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 నువ్వు నా దగ్గరికి చేరుతావు. అదే నేను ఈ అధ్యాయంలో నీకు చెప్పబోతున్నాను అని చెప్పి శ్రీకృష్ణ పరమాత్ములు ముందరగా పరిచయం చేశారు. ఓకే, హరి ఓం.